హలో అండి, ఇంకొక వారం రోజుల్లో మనకి దివాళీ వచ్చేస్తుంది కదా. దివాళీ కోసం అయితే ప్రతి ఒక్కరూ తక్కువ ఖర్చుతో ఒక్కసారి ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. కేవలం గోధుమ పిండి బెల్లంతోనైతే ఇలా ఒక రెండు రకాల స్వీట్లు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్లు మనకి ఒక వారం రోజులైనా పాడవకుండా చాలా బాగుంటాయి. వేడి వేడిగా తింటే మటుకు జ్యూసీగా ఉంటాయండి స్వీట్ అనేది. కొంచెం చల్లారాకైతే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. రెండు రకాల స్వీట్లు అయితే గోధుమ పిండితోనే ప్రిపేర్ చేశాను. అది కూడా బెల్లం పాకంతోనే. ప్రతి ఒక్కరూ తినొచ్చండి బెల్లంతోనైతే చక్కగా. మరి ఇంత మంచి రెసిపీని అస్సలు మిస్ అవ్వద్దు అనుకుంటే ఈ ఫుల్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. తప్పకుండా మీరు ఒకసారి వాచ్ చేసి ట్రై చేశాక ఈ స్వీట్ అనేది మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చక్కగా దీంట్లో నెయ్యి వేసుకుంటాము, ఇంకా నువ్వుల పొడి, పల్లీల పొడితో కనుక ఇలా ప్రిపేర్ చేసుకుంటే భలే బాగుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా వీడియో చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.